నాకొద్దు నాకొద్దు అని కాదు, చాయ్ ఎట్టుంది చెప్పు. చెప్పు, చాయ్ ఎట్టుంది? ట్రైన్ ఎట్టుంది చాయ్?
భలే చాలా.
ఆ? చాలా కాదు, తీసుకో. ఎట్లా ఒక కడప వేసి ఇచ్చిండు, తాగు.
నాకొద్దు.
నాకొద్దు.
నాకొద్దు, నేను పాడేసా.
మరి ఎందుకు తాగుతాంటివి?
నాకు ఇష్టం ఉండదు.
ఎప్పుడంటే చాయ్ తాగుతాని?
నాకొద్దు.
నాకొద్దు నాకొద్దు అని కాదు, చాయ్ ఎట్టుంది చెప్పు. చెప్పు, చాయ్ ఎట్టుంది? ట్రైన్ ఎట్టుంది చాయ్?
భలే చాలా.
ఆ? చాలా కాదు, తీసుకో. ఎట్లా ఒక కడప వేసి ఇచ్చిండు, తాగు.
నాకొద్దు.
నాకొద్దు.
నాకొద్దు, నేను పాడేసా.
మరి ఎందుకు తాగుతాంటివి?
నాకు ఇష్టం ఉండదు.
ఎప్పుడంటే చాయ్ తాగుతాని?
నాకొద్దు.
<laughs>